పేదలు ఇల్లు నిర్మించుకోవాలి అంటే అనుమతుల కోసం ఇక వేలకు వేలు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా కేబినెట్లో ఒక రూపాయికే పేదల ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన అనుమతులకు సంబంధించి రూపాయికే అనుమతులు ఇవ్వాలి అనేది, ఇంటి నిర్మాణ అనుమతులకు ఫీజులకు పేదల మీద భారం పడకుండా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పట్టణాల్లో యాభై చదరపు మీటర్ల విస్తీర్ణంలో పేదలు నిర్మించుకునే ఇళ్లకు రూపాయికి అనుమతులు ఇవ్వబోతున్నారు. మూడు మీటర్ల ఎత్తు దాటిన భవనాల్లో బాల్కనీలు గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో నిర్మించుకునే అవకాశం కొత్తగా కల్పించింది. నివాస భవనాలకు సంబంధించి సెట్ బ్యాక్ లో అంటే వెనక ఉండే ఖాళీ స్థలం చుట్టూ భవనం చుట్టూ విడిచిపెడతాం కదా, దాన్ని సెట్ బ్యాక్ అంటారు. అనేక వెసులుబాట్లు కూడా కల్పించింది. ఆ విషయంలో కూడా రెడ్ కేటగిరీ మినహా తొమ్మిది మీటర్ల వెడల్పు ఉన్న రోడ్లలోనూ పరిశ్రమల ఏర్పాటుకు అనుమతించింది. సీఎం Chandrababu నాయుడు గారు తాజాగా మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ కూడా ఆమోదించింది సవరణలతో కూడిన ఇది నిబంధనల్ని. తాజాగా ఈ ఈ విషయంలో అంటే సడలింపు ఎలా ఉంటుందంటే యాభై చదరపు మీటర్ల విస్తీర్ణంలో పేదలు నిర్మించుకునే జీ జీ ప్లస్ వన్ నివాస భవనాలకు ఒక్క రూపాయి చెల్లించి అనుమతులు తీసుకోవచ్చు. అలాగే వంద చదరపు మీటర్ల ప్లాట్ స్థలంలో, ప్లాట్ అంటే స్థలంలో నిర్మాణాలకు రెండు మీటర్ల వెడల్పు గల అంతర్గత రోడ్డు, వంద చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం ఉన్న ప్లాట్లకు మూడు నుంచి ఆరు మీటర్ల వెడల్పుతో అంతర్గత రోడ్డు సరిపోతుందట. అలాగే ఈ సెట్ బార్ సెట్ బ్యాక్లో మార్పులు అంటే భవనం చుట్టూ ఉండే ఖాళీ స్థలాల్లో మార్పులు, జీరో చదరపు మీటర్ల లోపు ప్లాట్లకు సెట్ బ్యాక్ పూర్తిగా మినహాయిస్తున్నారు. వంద చదరపు మీటర్ల నుంచి ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణం ఉన్న ప్లాట్కి ఫ్రంట్ సెట్ బ్యాక్ ఒక మీటర్ నుంచి మూడు మీటర్లు, భవనం మిగిలిన మూడు వైపుల నుంచి జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ మీటర్ల నుంచి రెండు మీటర్లు ఉంచాలి. ఐదు వందల చదరపు మీటర్ల నుంచి రెండు వేల ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణం గల ప్లాట్లకు ఫ్రంట్ సెట్ బ్యాక్ మూడు మీటర్ల నుంచి ఐదు పాయింట్ ఐదు మీటర్ల భవనం కలిగిన మూడు వైపులకు ఇప్పటి వరకు ఉన్న నిబంధనలు అయితే వర్తిస్తాయి. ఇలా కొన్ని అయితే తీసుకొచ్చారు. ఒక రకంగా పేదల ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూటమి ప్రభుత్వం కీలక అడుగులు వేస్తుంది. వాళ్ళకి సరైన వెసులుబాట్లు అయితే కల్పిస్తోంది.